జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార పార్టీకే పట్టం. నవంబర్ పదమూడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. తన సమీప అభ్యర్థి BRS పార్టీకి చెందిన మాగంటి సునీతపై విజయం సాధించారు. ఈ రోజు ఉదయం ఓట్ల లెక్కింపు ప్రారంభమైనప్పటి నుంచి నవీన్ యాదవ్కు రౌండ్ రౌండ్కు ఆధిక్యం పెరుగుతూనే ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటింది. ఆ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారు. మొత్తం అన్ని రౌండ్లోనూ కాంగ్రెస్ ఆధిక్యత కొనసాగింది. ఈ పోరులో BRS అభ్యర్థి మాగంటి సునీతపై కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఇరవై ఐదు వేల ఓట్లకు పైగా మెజారిటీతో గెలుపొందారు. నైతిక విజయం నాదే అంటూ మాగంటి సునీత వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్లో నైతిక విజయం తనదే అని BRS అభ్యర్థి మాగంటి సునీత అన్నారు. ఓ మహిళపై ముఖ్యమంత్రితో సహా రాష్ట్ర కేబినెట్ మొత్తం దౌర్జన్యం చేసి గెలిచిందన్నారు. నియోజకవర్గంలో షేక్పేట్, యూసఫ్గూడతో సహా చాలా చోట్ల BRS కార్యకర్తలపై దాడులు చేసి ఓటర్లను భయపెట్టి పోలింగ్ను మేనేజ్ చేశారని ఆరోపించారు. ఇది నవీన్ యాదవ్ సొంత గెలుపు కాదని, రిగ్గింగ్ అలాగే రౌడీలతో వచ్చిన విజయమని సునీత మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ వైపు ఇప్పుడు ప్రపంచ పారిశ్రామిక రంగం చూస్తుంది. ఏపీని దారిలో పెట్టాలని ప్రజలు ఇచ్చిన బాధ్యతను చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ శక్తివాంఛన లేకుండా నిర్వహించేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రణాళికబద్ధంగా చేసిన ప్రయత్నాలు ఫలితాలు ఇస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్కు ఓ హైప్ తీసుకురావడానికి ఎలాంటి ఎకోసిస్టమ్ అవసరమో అలాంటిది ఏర్పాటు చేశారు. ఇన్వెస్టర్స్ సమ్మిట్ నాటికి ఆ ఎకోసిస్టమ్ పక్కాగా ఏర్పడింది. గూగుల్ను బ్రాండ్ అంబాసిడర్గా వాడుకొని దిగ్గజ పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తున్నారు. ఏపీలో ఇప్పుడు పెట్టుబడి పెట్టకపోతే చాలా మిస్ అవుతారన్న ఫీలింగ్ను పారిశ్రామికవేత్తల్లో తీసుకురావడంలో విజయం సాధించారు. చంద్రబాబు పేదలకు ఇచ్చిన ఇల్లు కూడా జగన్ కట్టించారట. ప్రభుత్వం ఏ మంచి పని చేసినా మేమే చేశామని ముందుకు రావడం జగన్ రెడ్డికి అలవాటైపోయిందని పలువురు విమర్శిస్తున్నారు. చంద్రబాబు బుధవారం మూడు లక్షలకు పైగా ఇల్లు పేదలకు పంపిణీ చేశారు. వారి గృహ ప్రవేశాలు కూడా చేశారు. అంతే, జగన్ రెడ్డి హేయం హేయం అంటూ ట్వీట్ పెట్టేశారు. చంద్రబాబు ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని, మూడు లక్షల ఇల్లు ఎక్కడి నుంచి వస్తాయని, అవన్నీ మా హయాంలోనివేనని ఆయన వాదించారు. బీహార్ ఎన్డీఏదే, కానీ సీఎం అభ్యర్థి ఎవరు? బీహార్లో క్లియర్ పిక్చర్ వచ్చేసింది. మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాల్లో దాదాపు రెండు వందల స్థానాల్లో ఎన్డీఏ ఆధిక్యంలో ఉంది. బీజేపీ ఎనభై నాలుగు, జేడీయూ డెబ్బై ఆరు స్థానాల్లో ముందంజలో ఉన్నాయి. మహాకూటమిలో ఆర్జేడీ ముప్పై ఐదు, కాంగ్రెస్ ఆరు స్థానాల్లో మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఏజేపీ ఇరవై రెండు స్థానాల్లో ఆధిక్యంలో నిలుస్తూ వంద స్ట్రైక్ రేట్లతో దూసుకెళ్లింది. రెండు వందల సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సీఎం అభ్యర్థిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.
రాహుల్కే NDA గెలుపు క్రెడిట్. బీహార్లో కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి ఘోర పరాజయం పాలైంది. ఇరవై ఏళ్ల నుంచి తొమ్మిది సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న నితీష్ కుమార్పై తీవ్ర వ్యతిరేకత ఉన్న ఆయన ఆరోగ్యం బాగోలేదని, తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని ఎక్కువ మంది ప్రజలు అనుకుంటున్నారని సర్వేలు తేల్చినా కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి ఘోర పరాజయం పాలైంది. దీనికి కారణం రాహుల్ గాంధీ అని చెప్పక తప్పదు. కరెన్సీ నోట్లను విసిరేస్తూ యువకుల డాన్స్. పెళ్లి బరాత్లో యువకులు కరెన్సీ నోట్లను వెదజల్లుతూ హల్చల్ చేసిన ఘటన యూపీలోని ఫరూఖాబాద్లో జరిగింది. కారుపై ఎక్కి నోట్లను విసురుతూ వారు డాన్స్ చేయగా రోడ్డుపై వెళ్తున్న వారంతా వాటిని తీసుకునేందుకు ఎగబడ్డారు. దీంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. దేశ కరెన్సీని ఇలా అవమానిస్తారా అంటూ పలువురు నెటిజన్లు మండిపడుతున్నారు.